హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇదిగోండి ఈ కూరలు వండుతూ కొంచెం బిజీగా ఉన్నాను. అయినా సరే వీడియో తీస్తూ బిజీగా ఉన్నాను అనమాట. ఒక పక్కన వండుతూ ఒక పక్కన వీడియో తీస్తూ బిజీ బిజీగా ఉన్నాను. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఏ కర్రీ మీకు అర్థమైపోయి ఉంటుంది, పచ్చి రొయ్యల కర్రీ. రొయ్యలు అయితే పెద్దవిగా ఉన్నాయి. ఇదిగోండి ఇంకొక పక్కన ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుతున్నాను. ఇవి కలుపుతూ ఈ పక్కనేమో పచ్చి రొయ్యలనేమో కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా ఉప్పు, కారం పచ్చి రొయ్యల్లో వేసి కొంచెం ఉడకబెడుతున్నాను. అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తే కొంచెం బాగుంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసాను, పసుపు కారం కూడా యాడ్ చేసేసాను. ఇదిగోండి దీన్ని బాగా కలుపుతున్నాను. ఒక పక్కనేమో ఇలా రొయ్యలు చూస్తున్నాను, వాటర్ అంతా బయటకు వచ్చేసింది, ఆవిరి కూడా అయిపోతుంది వాటర్. చూసారు కదా, రొయ్యలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ రొయ్యలు తీసుకొచ్చి కర్రీలో వేసేద్దాము. వేసేసి బాగా కలుపుకుందాము. ఇదిగోండి మంచి స్మెల్ వస్తుందండి. మా వాళ్ళు అయితే ఎప్పుడైపోద్దా తిందామా అని రెడీగా ఉన్నారు. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి వేసాను. ఎందుకంటే ఘాటుగా ఉంటేనే వాటర్ ఎక్కువ తాగుతున్నారండి, లేకపోతే అసలు మంచినీళ్ళు తాగట్లేదు మా పిల్లలు. అందుకని ఈ మధ్య కొంచెం కారం కారంగా ఉండాలని మిరియాల పొడులు ఎక్కువ వేస్తున్నాను. మిరియాల పొడి కూడా మంచిదే కదా, మసాలా కన్నా ఇది వేస్తే కొంచెం ఘాటు కూడా ఉంటుందని. ఇదిగోండి కర్రీ కూడా అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని పచ్చి రొయ్యలు కూర వేసుకుని తినేయడమే ఇంకా ఆలస్యం. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. పచ్చి రొయ్యల కర్రీని తిని ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you for watching. Bye.